ఒకప్పుడు ఇంట్లో ఒకరు పనిచేస్తే కుటుంబం హాయిగా జీవనం సాగించేది. కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. భార్యాభర్తలు పనిచేస్తే కానీ బతుకుబండి ముందుకు సాగని పరిస్థితులు చాలా కుటుంబాల్లో కనిపిస్తున్నాయి. ఒక్క మాటలో చెప్పాలంటే పోటీ పడకపోతే బతకలేని పరిస్థితి నెలకొంది. అయితే ఈ పరిస్థితి కొన్ని రోజులే ఉంటుందని ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్ తెలిపారు. మళ్లీ పాత రోజులే వస్తాయని పేర్కొన్నారు. భవిష్యత్తులో అవసరం కోసం కాకుండా అభిరుచి కోసం ఉద్యోగం చేస్తారని మస్క్ జోస్యం చెప్పారు. అంతేకాదు, డబ్బుకు కూడా పెద్దగా విలువ ఉండదని అభిప్రాయపడ్డారు.
కృత్రిమ మేధ సాంకేతికత వల్ల భవిష్యత్తులో ఉద్యోగం చేయడం అనేది ఐచ్ఛికం మాత్రమే అవుతుందని టెస్లా సీఈఓ ఎలన్ మస్క్ అభిప్రాయపడ్డారు. డబ్బు కూడా అసంబద్ధంగా మారుతుందని మస్క్ జోస్యం చెప్పారు. కృత్రిమ మేధ పెరగడం, హ్యూమనాయిడ్ రోబోలు పేదరికాన్ని పారదోలుతాయని వివరించారు. వాషింగ్టన్లో జరిగిన యుఎస్ సౌదీ ఇన్వెస్ట్మెంట్ ఫోరంలో మస్క్తో పాటు ఎన్విడియా సీఈఓ జెన్సెన్ హువాంగ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మాట్లాడిన మస్క్ రాబోయే రోజుల్లో చేయడానికి పనులేమీ ఉండబోవని వివరించారు. అందుకు అది 10 ఏళ్లు లేదా 20 ఏళ్లైనా పట్టొచ్చని చెప్పుకొచ్చారు. ఉద్యోగం అనేది అవసరం కోసం కాకుండా అభిరుచిని బట్టి చేసే రోజులు రాబోతున్నాయని ప్రపంచ కుబేరుడు పేర్కొన్నారు. మస్క్ మాటలతో ఏకీభవించినట్లు ఎన్విడియా సీఈఓ జెన్సెన్ హువాంగ్ తలాడించారు.
Sure. Well, if you say like in the long term, where will things end up? Long term, I don't know what long term is. Maybe it's 10, 20 years or something like that. For me, that's long term. My prediction is that work will be optional.
Optional.
Optional. So,
We'll take that.
yeah. I mean, it'll be like playing sports or a video game or something like that. If you want to work, in the same way like you can go to the store and just buy some vegetables, or you could grow vegetables in your backyard. It's much harder to grow vegetables in your backyard, but some people still do it because they like growing vegetables. That will be what work is like, optional.
AI వల్ల డబ్బు అవసరం కూడా పెద్దగా ఉండబోదంటూ మస్క్ వ్యాఖ్యానించారు. ఏఐ, రోబోటిక్స్ అనేవి పేదరికాన్ని పూర్తిగా పారదోలుతాయని మస్క్ విశ్వాసం వ్యక్తం చేశారు. పేదరికాన్ని సామాజిక సమస్య కాదని ఇంజనీరింగ్ సమస్యగా అభివర్ణించారు. దాన్ని ఏఐ సరిచేస్తుందన్నారు. ప్రాథమిక వస్తువులు, సేవల ఖర్చులను ఏఐ, రోబోటిక్స్ గణనీయంగా తగ్గిస్తాయని అంచనా వేశారు. తద్వారా పేదరికం అంతమవుతుందన్నారు. పేదరికాన్ని రూపుమాపడానికి ఎన్నో ఎన్జీఓలు తమ వంతు ప్రయత్నం చేస్తున్నప్పటికీ వాటి వల్ల సాధ్యం కానిది ఏఐ, హ్యూమనాయిడ్ రోబోలతో సాధ్యం కానుందని జోస్యం చెప్పారు. ఆ రంగంలో టెస్లా అగ్రగామిగా ఉంటుందని చెప్పుకొచ్చారు. ఇతర కంపెనీలు సైతం హ్యూమనాయిడ్ రోబోలను తయారు చేస్తాయని టెస్లా అధినేత అన్నారు.